అన్నమయ్య జిల్లాలో తీవ్ర విషాదం నెలకొందని చెప్పుకోవాలి. ఏనుగుల దాడిలో అఫీషియల్ గా నలుగురు మృతి చెందినట్టు కూడా ఇప్పటికే అధికారులు అధికారికంగా వెల్లడించిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా అక్కడ సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి. మొత్తానికి అన్నమయ్య జిల్లాలోని వైకోట అడవుల్లో కేంద్రీకృతమై ఉన్న గుండాల కోనలోని శివాలయానికి వెళ్లేందుకు కూడా ఊర్లకుంట గ్రామానికి చెందిన గ్రామస్తులు 20 మంది నిన్న అర్ధరాత్రి కూడా అటవీ ప్రాంతంలో సంచరించారు. ఆ సమయంలోనే అటవీ మధ్య భాగంలో ఏనుగులు ఒక్కసారిగా దాడికి తెగబడిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. 20 పైన కూడా ఈ 20 మంది పైన దాదాపుగా ఒక 10 ఏనుగులు ఏకదాటిగా దాడి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఈ దాడిలో దాదాపుగా నలుగురు మృతి చెందగా మరో 5 మందికి తీవ్ర గాయాల పాలైన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఈ ఘటన ఆలస్యంగా బయటికి రావడంతో కూడా ఉదయాన్నే హుటాహుటిన అధికారులు అటవీ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఆ సమయంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే ప్రయత్నం అయితే చేశారు. ఆ అనంతరం ఈ ఎవరైతే చనిపోయి ఉన్నారో అది డెడ్ బాడీలను సైతం అక్కడి నుంచి ఏదైతే ఘటనా స్థలం నుంచి కూడా నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇక తీవ్రంగా గాయపడ్డ వారిని తిరుపతిలోని రుయాసుపత్రికి తరలించే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పటికే ఒక బాలికను ఇక్కడ తీసుకొచ్చి వైద్య సేవలు అందిస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ ఘటన కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. అసలు ఈ ఘటన ఎందుకు చోటు చేసుకుంది, వీరిని ఎవరు ఆ సమయంలో అటవీ ప్రాంతంలో కనిపించారు, అలాగే వీరికి ఏదైనా పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేకుండా ఎందుకు వెళ్ళారన్న ఒక కోణంలో కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విచారణ చేపట్టాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తానికి ఈ ఘటన పైన కూడా తీవ్ర స్థాయిలో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు AP deputy CM Pawan Kalyan. అయితే మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక కూడా ఇవ్వాలని కూడా ఆయన కోరడం జరిగింది. ఇప్పటికే రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ను సైతం ఇక్కడ సహాయక చర్యలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని కూడా ఆయన్ని తిరుపతి పంపించే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే దీనిపైన పూర్తి స్థాయిలో కూడా ఒక సమగ్ర విచారణ చేపట్టి నివేదికను సమర్పించి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా కూడా చర్యలు చేపట్టాలని కూడా ఆయన సూచించడం జరిగింది. అయితే ఎవరైతే మృతి చెందిన కుటుంబాలకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తానికి గుండాల కోనకు వెళ్లే సమయంలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలన్న ఉద్దేశంతో వెళ్తున్న భక్తులు మాత్రం చనిపోవడం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ ఇవాళ చేశారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ ఘటన పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి మాత్రం ఆ నివేదిక సమర్పించాలని అయితే కోరడం జరిగింది. అయితే మొత్తం మీద దీనిపైన స్పందించిన ఫారెస్ట్ పోలీస్ అధికారులు మాత్రం ఎక్కడ కానీ వీళ్ళ స్థానికులకు పర్మిషన్ లేదు, రాత్రి సమయంలో అటవీ ప్రాంతంలో పంపించం కాబట్టి వారు ఎవరి పర్మిషన్ తీసుకోకుండా నేరుగా అటవీ ప్రాంతంలోకి వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. మొత్తం 2 కుటుంబాలు కలిసి ఈ రాత్రి వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. ఆ సమయంలోనే ఏనుగులు ఒక్కసారిగా దాడి చేశాయి. మొదటిసారి దాడి చేసినప్పుడు కొంత తీవ్రంగా గాయాలు పాలయ్యారు. రెండోసారి దాడి చేసినప్పుడే నలుగురు మృత్యువాత పడినట్టు కూడా వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ ఘటన పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నామని, అసలు ఎలాంటి పరిస్థితుల నడుమ ఏనుగులు దాడి చేశాయి, వీరు ఏనుగులను ఏమన్నా కొంచెం భయపెట్టే ప్రయత్నం చేశారా, లేదా ఏనుగులతో పాటు ఏదైనా చిన్న పిల్లలు ఉన్నాయా, ఏనుగు పిల్లలు ఉంటే కూడా అదే స్థాయిలో దాడి చేస్తాయంటూ కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద దీనిపైన సమగ్ర విచారణ అనంతరమే అసలు ఎందుకు దాడి జరిగింది, అసలు వీటిపైన దాడి చేయాల్సిన ఆవశ్యం ఎందుకు వచ్చిందని కూడా తెలిసే పరిస్థితి అయితే ఉంటుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.